Hi friends, welcome back to my YouTube channel My Village Maa Vlogs. Friends, so మళ్ళీ ఒక కొత్త సేల్ వీడియో అయితే మేము ముందుకు వచ్చానండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు సుమారుగా 22 పిల్లల్ని అయితే చూపించడం జరిగింది. 22 పిల్లల్ని అయితే మనం సేల్ పెడుతున్నాము. బట్ ఇక్కడ మనం అనేది అమౌంట్ అనేది 20 పిల్లలకు మాత్రమే తీసుకుంటామండి. 2 పిల్లలు అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది బల్క్ సేల్ అండి. ఎవరికైనా అంటే 20 పిల్లలు కొనలేము, 10 పిల్లలు కావాలన్న వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో రేట్ విషయానికి వస్తే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నంబర్కి అయితే చేస్తే రేట్ గురించి అయితే నేను క్లియర్ కట్గా చెప్తానండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆల్రెడీ లాస్ట్ వీడియో పెట్టాము, రీజనబుల్ ప్రైస్కే ఇచ్చామండి భద్రాచలం వాళ్ళకి. సో మీ quality అనేది ఎలా ఉంటుందో క్లియర్ కట్గా పూర్తి వీడియో అయితే చూడండి. అంటే ఇక్కడ మనం దగ్గర దగ్గరగా 3 నిమిషాల వరకు, అంటే 3 నుంచి 4 నిమిషాల వరకు వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వీడియో అయితే పిల్లల వీడియో అయితే తీయడం జరిగింది. అంటే ఒక వీడియోలో మీకు బాగా కనిపించవచ్చు, ఇంకొక వీడియోలో బాగా కనిపించకపోవచ్చు. ఎందుకంటే మనం వీడియో తీసే విధానాన్ని బట్టి మారుతుందండి. ఎందుకంటే ఈ వీడియోలో మీరు రకరకాలుగా ఎందుకు తీసాను అంటే మీకు కనపడిపోతుంది. అంటే ఏమన్నా డిసీజ్ అయిన chicks ఉన్నాయా, ఏమన్నా కాళ్ళు వంకర్లు కానీ మూతి వంకర్లు కానీ అటువంటి chicks ఏమైనా ఉన్నాయని క్లియర్ కట్గా మీకు కనిపిస్తుంది వీడియోలో. సో దానివల్ల మీరు పూర్తి వీడియో చూసినట్టయితే మీకు క్లియర్ కట్గా quality అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. అంతేకాని మీరు నేను స్కిప్ చేయకుండా మీరు పూర్తి వీడియోని చూడమంటున్నా అని చెప్పేసి ఏదో నాకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని కాదండి. quality అనేది చాలా చక్కగా కనపడుతుంది. అంటే అన్ని యాంగిల్స్లో మనకి పిల్ల కనపడుతున్న ఉద్దేశంతో నేను స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడమని చెప్తున్నాను. అదేవిధంగా ఈ వీడియోలోనే బ్రీడర్స్ అంటే పుంజు కానీ పెద్దలను కానీ చూపించడం జరుగుతుంది. సో ఆ వాటి quality అంటే వాటికి వచ్చిన పిల్లలే కాబట్టి మీకు ఆ quality ఆ పుంజు కానీ పెట్టెలు కానీ నచ్చినట్లయితే ఈ chicks అయితే తీసుకోండి. మరి ప్రైస్ విషయానికి వస్తేనండి, నేను వీడియోలోనే చెప్పగలను ఇంత ప్రైస్ అని చెప్పేసి. బట్ నాకైతే అట్లా ప్రైస్ వీడియోలో చెప్పడం వల్ల కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అండి. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. సో మీరు డైరెక్ట్గా నా ఫోన్ నెంబర్కి చేసినట్లయితే మీకు ప్రైస్ చెప్తాను. నేను చెప్పిన ప్రైస్కి ఇవ్వాలని లేదండి, కొంచెం అటు ఇటు డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఒక బట్టల షాప్ కానీ ఇంకొక షాప్కి కానీ వెళ్ళినప్పుడైతే చెప్పిన రేటుకి అయితే మనం ఇవ్వం కదండి. సో అతను కూడా కరెక్ట్గా అయితే ఆ చెప్పిన రేటుగా ఇవ్వను కాబట్టి కొంచెం ఎక్స్ట్రా చెప్తాడు. ఇక్కడ కూడా మనం కూడా అంతే అండి, అందరూ చేసేది బిజినెస్ కదండి, వ్యాపారం కదండి. ఖచ్చితంగా అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. మనం ఒక రేట్ చెప్తాము, ఆ రేటు మీకు నచ్చినట్లయితే తీసుకోండి. నచ్చడం అనేది ఖచ్చితంగా quality పైన డిపెండ్ అవుతుందండి. ఇంకా రేట్ అనేది మీకు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే ఇవ్వడం జరుగుతుందండి. మీరు యూట్యూబ్లో చూసుకోండి, ఎటువంటి quality chicks అంటే అదే quality గల chicks ఏ రేట్కి వస్తున్నాయి అంటే, నేను ఇక్కడ నా quality బాగుందని నేను మీకు చెప్పడం లేదండి, చూపిస్తున్నాను. మీకు నచ్చితేనే తీసుకోండి ఆ quality, లేదంటే లేదండి వదిలేయండి. మీకు బ్రీడర్స్ కూడా A to Z మీకు వీడియోలో మొత్తం ఎటువంటి కలర్స్ ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తున్నాను, పుంజుతో సహా చూసి మీకు నచ్చితే నాకు ఫోన్ చేయండి. మరి టైం పాస్ కాల్ చేయాలా చేయడం అది మీ ఇంట్రెస్ట్ అండి. నేనైతే ప్రతి కాల్ కూడా రిసీవ్ చేసుకుంటున్నాను. నాకు సుమారుగా ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు అయితే సుమారుగా 70 నుంచి 80 పైనేనండి కాల్స్ వచ్చాయి. బట్ వాళ్ళల్లో మనకు తీసుకున్న వాళ్ళు చాలా తక్కువ కాదండి. చాలా మంది అయితే వీడియోలు పెట్టించుకుంటారు. మళ్ళీ ఆ వీడియోలో అయితే మనం సెండ్ చేస్తాం. ఈ వీడియోలో అయితే నేనైతే ఏ వీడియోలు ఉన్నాయో అవే మీకు సెండ్ చేస్తానండి. మళ్ళీ నాకు వీడియో పెట్టండి అంటారు, మళ్ళీ నేను వీడియోలు పెడతాను. బట్ అంటే అందరికీ నచ్చాలని లేదండి. సో మనకు కావాల్సింది ఏ ఒక్కరు ఇద్దరు మాత్రమేనండి. అంటే కొనేవాళ్ళు వాళ్ళల్లో మనకు మన quality నచ్చిన వాళ్ళే మనకు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు, రెస్పాండ్ అవుతారు, తీసేసుకుంటారండి. బట్ ప్రైస్ విషయానికి వస్తేనండి చిన్నపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. నేను చెప్పడం కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నాను. మరి వీటి వయసు విషయానికి వస్తే సుమారుగా 35 రోజుల వరకు అయితే ఉంటుందండి. 35 రోజులు పిల్లలు పై మాటే 35 రోజులు అయితే పక్కాగా ఉన్నాయండి. సో మీకు నచ్చిన వాళ్ళు అంటే మీకు పిల్లలు నచ్చినట్లయితే నాకైతే కాల్ చేయండి. ప్రైస్ విషయం కూడా మనం మాట్లాడదాము. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ట్రాన్స్పోర్టేషన్ మీరే పెట్టుకోవాలండి పిల్లలకి. సో 2 chicks నేను ఎక్స్ట్రా ఇస్తున్నాను కదండి, సో అది మీకు సెట్ అవుతుంది కొంచెము, అంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫీల్ కాకుండా అదేంటి మరి. సో ఈ quality మీకు నచ్చినట్లయితే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. టైం పాస్ కాల్ చెయ్యని నేను టైం పాస్ కాల్ చేయొద్దని చెప్పేసి నేను చెప్పను. ప్రతి ఒక్కరైతే చేయండి, మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. Thank you so much for watching this video. పూర్తి మళ్ళీ చెప్తున్నానండి, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి.